మండలంలో రెవెన్యూ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తారని, సమస్యలపై ప్రజలు నేరుగా సంప్రదించాలని తహసీల్దార్ సిహెచ్ సుబ్బయ్య పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా మనుబోలు మండల రెవెన్యూ కార్యాలయంలో సోమవారం ఆయన నూతనంగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల నుంచి వచ్చే సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు కృషి చేస్తామని, అవసరమైతే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి నిర్ణీత కాల వ్యవధిలో సమస్యలు పరిష్కరించే విధంగా పనిచేస్తామన్నారు. ప్రతి సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ డేను మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం రెవెన్యూ సిబ్బంది ఆయనకు పుష్పగుచ్చం అందజేసి అభినందించారు.
నమస్కారం అండి. నా పేరు సుబ్బయ్య, తహసీల్దార్గా మనుబోలు ఈరోజు జాయిన్ అయ్యాను. ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే, మండలంలో ఉండేటువంటి సమస్య ఏదైనా సరే మీరు నేరుగా రెవెన్యూ సంబంధించిన సమస్యలు కానీ ఏదైనా ఉంటే నేరుగా ప్రతి సోమవారం ఇక్కడ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ఏదైతే జరుగుతుందో ఇక్కడ నేరుగా వచ్చి మీరు తెలియజేసుకోవచ్చు. ఇక్కడ ఉండేటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడే ఉంటాయి కాబట్టి అందరితోనే మాట్లాడి మీ సమస్యకి పరిష్కారం కనుగొనడం జరుగుతుంది. ఏదైనా ఇక్కడ కాని పరిష్కారం ఏదైనా ఉంటే పై అధికారులకు రాసి పరిష్కరించడానికి వెంటనే చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఇంకా ఇక్కడ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో రెవెన్యూ సమస్యలు ఉన్నాయన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాటిని ఎలా పరిష్కరించాలనే విధానం కూడా ప్రతి గ్రామం వారు కూడా తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వాటిల్లో ఇక్కడ మండల స్థాయిలో పరిష్కరించదగినవన్నీ కూడా పరిష్కారం ఖచ్చితంగా చేస్తాం. మండల స్థాయిలో కాకుండా జిల్లా స్థాయిలో గౌరవ కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారి దగ్గర పరిష్కారం కావాల్సి ఉంటే గౌరవ ఆర్డీఓ ద్వారా వాటిని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా నిర్ణీత కాలంలో మాత్రమే వాటిని అన్నింటిని కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. పరిష్కారం చేయలేని సమస్యలు, అదేవిధంగా కోర్టు డిస్ప్యూట్లు ఉన్నాయన్నీ కూడా కోర్టు నిర్ణయాలు, అదేవిధంగా ఉమ్మడి ఉన్నటువంటి నిర్ణయాలు, ఇవన్నీ ఆ నిర్ణయాలు వచ్చిన తర్వాత మాత్రమే వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే, మీ సమస్యలు ఏదైనా సరే ప్రతి సోమవారం ఇక్కడ నిర్వహించే ఈ గ్రీవెన్స్కి వచ్చి మీరు తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఈ మండలంలో ఎలాంటి చెడ్డ పేరు రాకుండా ప్రభుత్వానికి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా సక్రమంగా ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది.